ఆషాఢం ఆధ్యాత్మిక మాసం. ashada masam అంతా కూడా ashada masam నుంచి మనకు ఈ వర్షములు అనేటువంటివి ప్రారంభము అవుతూ ఉంటాయి. జ్యేష్ఠమాసం నుంచి ప్రారంభమవుతాయి, ఆషాఢంలో అధికమవుతూ ఉంటాయి. ఆషాఢంలో అత్యధికమైనటువంటి పర్వదినాలు ఉంటాయి. మన వాళ్ళందరికీ కూడా పర్వదినములు అంటే ఎప్పుడైతే సెలవులు ఉంటాయో అవే పర్వదినములుగా భావిస్తూ ఉంటారు. కానీ సెలవులు లేనటువంటి చాలా విశేషమైనటువంటి పర్వదినాలు మనకు ఆషాఢ మాసంలో గోచరిస్తూ ఉంటాయి. అందులో జగన్నాథ రథయాత్ర, ఆషాఢశుద్ధ పాడ్యం నుంచి విశేషంగా varahi navaratri.
అవును.
ఇప్పుడైతే వారాహి అమ్మవారి గురించి చాలా ప్రాచుర్యంలోకి రావడం అనేటువంటి జరిగింది.
అవును.
అలా పాడ్యం నుంచి నవమి వరకు varahi navaratri, మధ్యలో జగన్నాథ రథయాత్ర, పౌర్ణమి రోజున వ్యాస పౌర్ణమి, గురు పరంపరను పూజించుకునేటువంటి రోజు. ఇలా విశేషమైనటువంటి పర్వదినాలు ఎన్నో మనకు ఆషాఢమాసంలో కనబడుతూ ఉంటాయమ్మా. కనుక ఆషాఢమాసము చాలా వరకు ఆధ్యాత్మిక మాసము అని మనము గమనించుకోవాలి. దేవతా ఆరాధనలో మనము సమయాన్ని గడపడం వలన ఈ కాలంలో సంభవించేటువంటి వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల వలన ఏవైనా ఇబ్బందులు ఉంటే కనుక అలాంటి ఇబ్బందుల నుంచి ఈ ఆరాధన వలన మనకు ఎక్కువగా మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మన సాంప్రదాయంలో చైత్రశుద్ధ పాడ్యమి నుంచి చైత్రశుద్ధ నవమి వరకు ఉండేటువంటి ఈ 9 రోజులను వసంత నవరాత్రులు అంటారు. ఎక్కువ మందికి ఇవి తెలియవు, కానీ ఆచరించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ తరువాత ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు ఈ 9 రోజులను శరన్నవరాత్రులు అంటాం. ఇవి చాలామందికి తెలిసినటువంటివి, ఎక్కువ మంది ఆచరించేటువంటివి కూడా. అయితే వసంత నవరాత్రులు వసంత ఋతువులు, శరన్నవరాత్రులు శరదృతువులు ఆచరించేటువంటి సాంప్రదాయం ఉండగా, తర్వాత ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు ఆచరించేటువంటి ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని అంటారనమాట. అంటే ఈ నవరాత్రులంతా కూడా వారాహి అమ్మవారిని పూజించేటువంటి ఆరాధన ఇదంతా కూడా. తర్వాత మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు ఈ నవరాత్రులు ఆచరించేటువంటి సాంప్రదాయం కూడా ఉంది. ఇలా మనకు ఈ ఒక్క సంవత్సరములో 4 సార్లు అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులను ఆచరించడం ఉంది. అందులో ఆషాఢ మాసంలో విశేషమైనటువంటి పర్వదినాలు. ఈ నవరాత్రులను ఆచరించడం వలన ఎక్కువగా మానవునికి కాలములో మార్పులు జరగడం వలన జరిగేటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కోసము, ఇతరత్రా సమస్యల నుంచి బయటపడడం కోసము ఈ నవరాత్రులను ఆచరిస్తూ ఉంటారు. కనుక ఆధ్యాత్మిక మాసం ashada masam అని చెప్పుకోవచ్చు. ఇలా విశేషమైనటువంటి పర్వదినాల సమాహారము ఈ ashada masam.